ఏ నగ నగ దారిలో నడిచేటి సూర్యుడు, నాగేటి సాలలో నడయాడే భానుడు, రేపటి మన ఆశయాల సారథి ఇతడు, నిరుపేదల సేవకుడై వస్తున్నాడు, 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 వస్తున్నాడు.
ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు తుడువంగ వీరుడు కల్లెరా మన అన్న కావ్య కృష్ణనరా. మన అన్న కావ్య కృష్ణనరా.
వెహికల్ ముందుకు వెళ్ళండి.
ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోరే కాస్తాడు. జై కొట్టు కృష్ణన్నకు. ఆహా, సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేసెను. మన అన్న పేదోడి మీద పేగు బంధమై పెద్దన్నలా ఉన్నాడు. ఏయ్, ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు కోరేటోడు. ఏయ్, పార్టీ కోసం ప్రజల కోసం ఎవరికైనా ఎదురు పెడతాడు. ఆహా, చంద్రబాబు నీకు దీవెనుంది, లోకేషు అండ ఉంది. తన్నహ తన్నహ డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర చేస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండ.
ఈ రోడ్డుకి అంతిమ యాత్ర ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి దిష్టి తీసి ఈ రోడ్డు కూడా దిష్టి తీస్తున్నారు. ఉండండి, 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 ఒక్క నిమిషం ఉండమ్మా. ఇటుగా వెనక్కి, వెనక్కి కొట్టాలా, వెనక్కి కొట్టాలి, మీరు అటు కొట్టకూడదు. వెనక్కి కొట్టాలి, అటు కొట్టకాకండి. బాబు, డీజే ఆన్ చేయమ్మా, డీజే ఆన్ చేయి. పెన్ డ్రైవ్ పెట్టుకో, పెన్ డ్రైవ్ పెట్టుకో, డీజే ఆన్ చేయి. నువ్వు వెనకే ఉండాలి, నువ్వు ముందుకు రాకూడదు. డీజే నువ్వు ముందు వెనక ఉండాలి, నువ్వు ముందుకు రావు, అక్కడే ఉండు నువ్వు. జనాలు లేకుండా నువ్వు. రాజ్కుమార్ చిన్నగా పోనీ అమ్మా. బాబు, ఈ ప్రచార రథం ముందున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి. ప్రచార రథం ముందున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి, ప్లీజ్. ప్రచార రథం ముందున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి. ఎమ్మెల్యే గారు ముందుకు రావాలి. ప్రచార రథం ముందున్న వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి మీరు. ప్రచార రథం ఉన్న వాళ్ళందరూ వెనక్కి పండి బాబు, వెనక్కి రావాలి మీరందరూ. మీరందరూ వెనక్కి పండి. మీరందరూ వెనక్కి పండి.
భారీ బందోబస్తు కాదు కదా.
వెనక్కి పండి, వెనక్కి పండి.
ఎమ్మెల్యే గారికి.
బాబు, ఈ మైక్.
కాబట్టి ఈ రోడ్డుని మళ్ళా డిసెంబర్ 31వ తేదీ రాత్రి 12 గంటలకి 2024 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, 2025కు నాంది పలుకుతూ, స్వాగత సత్కారాల మధ్య, కోలాహలాటాల మధ్య, డాన్స్ బేబీ డాన్సుల మధ్య, డీజేల మధ్య ఈ రోడ్డుని బీచ్ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ తుమ్మలపెంట రోడ్డుని మనం ప్రారంభించాలి. దానికి ఆ ధైర్యం, ఆ మనోధైర్యం ఆ కాంట్రాక్టర్కి రావాలని మనందరం కూడా కోరుకుని ఆ కాంట్రాక్టర్ అప్పటికి పూర్తి చేసే విధంగా మనందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, ఈ పాదయాత్ర నిర్విఘ్నంగా జరిగేందుకు తోచుకోకుండా అందరూ కూడా ఒకరి వెనకొకరు నడిచి అందరం కూడా సంఘీభావం చెబుదామని కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి క్రమశిక్షణకి మారుపేరు, మాటకి విలువిచ్చేటువంటి పేరు. 7:30 కంటే 7:30కే జనాలు వచ్చారంటే అది క్రమశిక్షణ, తెలుగుదేశం యొక్క గొప్పతనం కూడా అందరి కార్యకర్తలను కూడా అభినందిస్తూ ఇటువంటి స్ఫూర్తి, ఇటువంటి ఆలోచన, ఇటువంటి విధానం మీలో ఉన్నంత కాలం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి మీకు సేవకుడిగా పనిచేస్తాడని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. దయించి తోసుకోవద్దు, దయించి షేక్ హ్యాండ్ వద్దు, ప్లీజ్ దయించి.